వరంగల్లో ఘనంగా bathukamma వేడుకలు సాగుతున్నాయి. చిత్తూ చిత్తూల బొమ్మ అంటూ చిన్నరాలు, పెద్దలు, పిల్లలు అందరూ ఆడపడుచులు కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా బతుకమ్మను ఆడుతున్నారు. ఇక వరంగల్ వెయ్యి స్తంభాల దేవాలయంలో ఆడుతున్న bathukamma వేడుకల వద్ద నుండి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
పండుగ bathukamma సంబరాలు అంబరాన్నంటాయి. వరంగల్ వేదికగా వెయ్యి స్తంభాల దేవాలయంలో సాయంత్రం ఐదు గంటల నుంచి పెద్ద ఎత్తున మహిళలు తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మలను తీసుకొచ్చి ఇక్కడ అంగరంగ వైభవంగా ఆడి పాడుతున్నారు. పెద్ద ఎత్తున జరిగే నవరాత్రులు కూడా తొమ్మిది రోజుల పాటు పూల పండుగ బతుకమ్మను నిర్వహిస్తుంటారు. ఇక్కడ మనం చూస్తున్నాము, ఆ తీరొక్క పూలతోటి పేర్చినటువంటి బతుకమ్మలను ఇక్కడికి తీసుకొచ్చి ఆడి పాడుతున్నారు. ఇక్కడ ప్రతి ఏడాది కూడా మొదటి రోజు బతుకమ్మను ఆ వరంగల్ వెయ్యి స్తంభాల దేవాలయంలో ఆ ప్రారంభించి చివరి రోజు పద్మాక్షమ్మ దేవాలయంలో ఆ ముగిస్తుంటారు. ఈ వేడుకలు తెలంగాణలోనే అత్యంత పెద్ద పండుగ. తెలంగాణలో జరిగేటువంటి ఈ యొక్క పువ్వుల పండుగను పెద్ద ఎత్తున మహిళలు ఆడి పాడి నిర్వహిస్తుంటారు. ఇక్కడ వెయ్యి స్తంభాల దేవాలయంలోనైతే అనాదిగా చాలా ప్రాచీన కాలం నుంచి కూడా bathukamma వేడుకలు ఇక్కడ అత్యంత పవిత్రంగా అత్యంత పెద్ద ఎత్తున జరుపుకుంటారు ఉంటారు. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ కొంతమంది మహిళలు పెద్ద ఎత్తున ఆడుతున్నారు. చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళ వరకు కూడా పెద్ద ఎత్తున ఆడి పాడుతున్నారు. bathukamma అంటేనే మహిళలు ప్రత్యేకంగా ఆడి పాడుతూ ఉంటారు. ఇక్కడ కొంతమంది చిన్న పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు అద్భుతంగా ఆడుతున్నారు. చెప్పండి రా, bathukamma ఆడ ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము bathukamma ఇక్కడికి ఎవ్రీ ఇయర్ వచ్చి ఆడతాము, బాగా సెలబ్రేట్ చేస్తాము. ఎవ్రీ ఇయర్ వచ్చి ఆడుకుంటూ మేము బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. చిత్తూ చిత్తుల గుమ్మ అని పాటలు పాడుకుంటూ ప్రతి ఇయర్ బాగా సెలబ్రేట్ చేసుకుంటూ పాడుకుంటూ ఉంటాము. ఇక్కడే కాక మా ఇంటి దగ్గర కూడా బాగా ఆడుకుంటాము. ఎవ్రీ ఇయర్ వచ్చి ఆడతాం.
అదే మనం చూస్తున్నాము. ఎక్కడి నుంచి వచ్చారా?
Hanamkonda, new Raipura. Every year ఇక్కడనే ఆడతాం. తీరు తీరు పూలతోటి బతుకమ్మని పేర్చుకుంటూ ప్రతి ఇయర్ ఇక్కడికే వచ్చి ఆడుతుంటా ఉంటాం. డీజే పాటలతోటి మేము సాంగ్స్ పాడుకుంటా ఆడుకుంటాం.
మా హన్మకొండ న్యూ రాయపుర. మేము చాలా సెలబ్రేట్ చేసుకుంటాము bathukamma పండుగ. తొమ్మిది రోజులు చాలా బాగా ఆడుకుంటాము. తీరొక్క పాటలతో తీరొక్క పూలతో మంచిగా ఆడుకుంటాము. చాలా బాగా సెలబ్రేట్ చేసి ఆడుకుంటాము bathukamma. మాకు ఇష్టమైన bathukamma చాలా సెలబ్రేట్ చేస్తాము.
చెప్పండి అమ్మా, Bathukamma Celebrations ఎలా జరుపుతున్నారు? ఫస్ట్ డే కదా, ఎలా?
చాలా బాగా జరుగుతున్నాయి ఇక్కడ. ప్రతి ఇయర్ ఇక్కడికే వస్తాం, థౌజండ్ పిల్లర్ టెంపుల్స్కే. ఇక్కడ చాలా బాగా ఏర్పాట్లు చేస్తారు. పువ్వులతో ఆడతాం bathukamma, కోలాటాలు అందరు చాలా బాగా ఆడతారు, పాటలు పాడతారు అందరూ. టెన్ డేస్ ముందు నుంచే ప్రిపేర్ చేసుకుంటాం అన్నీ. చాలా బాగుంటుంది ఇక్కడ వెయ్యి స్తంభాల గుడిలో.
తొమ్మిది రోజుల పాటు ఆడుతూ ఉంటారు కదా, తొమ్మిది రోజులు ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఎలా?
నైన్ డేస్ ఆడతాము. ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరం కలిసి వస్తాము, అందరం కలిసి ఆడతాము. అందరం ఒక సర్కిల్ ఫామ్ చేసుకొని ఆడి వెళ్ళిపోతాం. చాలా బాగుంటుంది, చాలా ఎంజాయ్ చేస్తాం.
తీసుకోవాలి.
పిల్లలు అందరూ వచ్చారు?
అందరం వచ్చాము. మా ఏరియా మొత్తం అందరం కలుసుకొని ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చాము.
ఓకే, అంటే bathukamma పాటలు అంటే ఒక లైన్ మాకు.
చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. చిత్తూ చిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, చిత్తూ చిత్తుల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన, రాగి బిందెను ఇస్తే రమణి నీలకు పోతే వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
అది మనం చూస్తున్నాము. ఇక్కడ మరికొంతమంది మహిళలు కూడా ఉన్నారు. ఆ, చాలా అద్భుతమైన పాటలతో. చెప్పండి అమ్మా, bathukamma వేడుకలు ఎలా చేస్తున్నారు?
చాలా సంతోషంగా జరుపుకుంటున్నామండి. తొమ్మిది రోజులు ఎంతో ఘనంగా వైభవంగా ఈ వెయ్యి స్తంభాల గుళ్ళో జరుపుకుంటున్నాము. ఇక్కడే కాదు, పద్మాక్షి దేవాలయంలో కూడా జరుపుకుంటున్నారు లాస్ట్ రోజు. ఇంకా సద్దుల bathukamma అంటే లాస్ట్ చివరి రోజు ఇంకా ఇంతకంటే అంగరంగ వైభవంగా ఉంటుంది.
అంటే తొమ్మిది రోజులు అందరూ కలిసి ఆడుతుంటారు కదా, ఎలా?
ఇంకా అందరూ కలిసి ఉండేది ఈ తొమ్మిది రోజులే కాబట్టి ఎంతో వైభవంగా అందరూ సంతోషంగా జరుపుకుంటూ ఉంటారు.
అది మనం చూస్తున్నాము. ఈ తొమ్మిది రోజుల పాటు ఆ, ముఖ్యంగా అందరం కలిసి ఈ పాట పాడతామని అంటున్నారు. మన పెద్ద ఎత్తున జరిగేటువంటి ఈ వేడుకల్లో మహిళలు అయితే పెద్ద ఎత్తున ఆ పూల పండుగను వాళ్ళు కూడా అత్యంత అద్భుతంగా తయారయ్యి వచ్చి ఇక్కడ ఆడి పాడుతుంటారు. మహిళలు మనం చూస్తున్నాము పెద్ద ఎత్తున ఆ, ఆడి పాడుతున్నారు. మరి కొంతమంది ఉన్నారు. చెప్పండి అమ్మా, bathukamma ఎలా జరుగుతుంది?
బాగా జరుగుతుంది సార్. ఇక్కడ పెసమ్మ టెంపుల్లో చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ ఉండబట్టి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. చాలా ప్రతి ఇయర్ ఇక్కడికే వస్తాం. చాలా బాగా చేస్తారు.
అది మనం చూస్తున్నాము, ముప్పై ఏళ్ళ ఉంది ఇక్కడే bathukamma వేడుకలను మేము ఆడుతున్నామని కూడా చెప్తున్నారు. మహిళలు కూడా ముఖ్యంగా ఆ ఉయ్యాల పాటలతో పాటు ఆ చిత్తూ చిత్తుల బొమ్మ అంటూ కూడా పెద్ద ఎత్తున bathukamma పాటలు పాడుతూ ఉంటారు. ఇక్కడ ఆ, మహిళలు పాటలు పాడుతూ ఆడుతున్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం మా పాడిద్దాం.
కోలు సీతనడిగొచ్చిరి కోల్ తెర విల్లు విరిచిన వరకు కోలు విస్తాం సీతాను కోల్. విల్లు విరవలేము కోలు పెళ్ళాడాలేము కోల్.
అలా ఆ కోలో కోలమ్మ అంటూ ఉయ్యాల పాటలతో, చిత్తూ బొమ్మల పాటలతో పెద్ద ఎత్తున వేడుకలు అయితే ఇక్కడ bathukamma వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఇది వేయి స్తంభాల దేవాలయంలో జరిగేటువంటి బతుకమ్మల వేడుకలకు సంబంధించినటువంటి అప్డేట్స్. కెమెరామెన్ విజయ్తో ప్రశాంత్, inews, Warangal.